గౌరవనీయులు ఎస్పీ గారు ముందు బాగా చదివిన సుధాకర్ కూడా మన రేంజ్, మా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి సెబ్ ఆఫీసర్స్
డిపో నుండి డైరెక్ట్గా తీసుకెళ్ళిపోవడం, కన్సైన్మెంట్ ఎక్కడ డంప్ చేయడం.
ఎలక్షన్స్ సంబంధించి మనందరం కూడా ఎలక్షన్ విధులు ఈసారి చేయబోతున్నాం ఫస్ట్ టైము. అంటే ఇంతకుముందు మీరు ఎక్సైజ్లో ఉండి ఆ విధులకు హాజరయ్యేవారు. ఇప్పుడు అలా కాకుండా మనం ఎస్ఈబి నుంచి డైరెక్ట్గా పోలీసు విధులు మనం నిర్వర్తిస్తాం రేపు జరగబోయే ఎలక్షన్స్. దానికి ఏ విధంగా మనం సన్నద్ధం అవ్వాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి
నాకు అంటే తప్పదు, ఎందుకంటే మీ
అనేది సవివరంగా వివరించడానికి మనకి ఈరోజు ఏలూరు జిల్లాకి వచ్చారు. ఆల్రెడీ అన్ని జిల్లాల్లోనూ కూడా అలాంటి సమావేశాలు నిర్వహించి చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఈ మీటింగ్కి ఎస్పీ గారు, మనకి ఒక ఈఎస్ గారు అటెండ్ అయ్యారు.
రెండు పాయింట్స్ నేను మీకు ఇంపార్టెంట్ చెప్తున్నాను. అంటే దీంట్లో మనిషి
ఈఎస్ గారు, మన సివిల్ డిఎస్పి గారు జనార్దన్ నాయుడు గారు, మన సివిల్ ఎస్ఐ సునీల్ కుమార్ గారు, అలాగే 8 మంది ఎస్హెచ్ఓలు, అలాగే డిటిఎఫ్ ఎస్ఐ ఎస్సీఏ గారు, అలాగే ఎస్ఎస్ ఒక్కొక్క స్టేషన్ నుంచి ఎందుకులేండి వాళ్ళు
మిమ్మల్ని కూడా వాడుకోవడం జరుగుద్ది. దాని గురించి మనం ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేవి మీకు క్లుప్తంగా తెలియజే.
అని చెప్పి ఒక విషయం, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు దానికి తగ్గట్టు మనం
ఒకటంటే రేపు పొద్దున మిమ్మల్ని పోలింగ్ బూతుల దగ్గర కనుక బందోబస్తు చేస్తే, పోలింగ్ బూతుల దగ్గర కనుక బందోబస్తు చేస్తే మీరు ఎట్టి పరిస్థితుల్లో పోలింగ్ బూత్లోకి ఎంటర్ అవ్వకూడదు. ఎంటర్ అవ్వకూడదు. కేవలం ప్రిసైడింగ్ ఆఫీసర్ కనుక రిక్వెస్ట్ చేసి, సార్ లోపల ఏజెంట్ ఏదో గొడవ పడుతున్నారు లేదా ఏదో గలాటా జరుగుతుంది అని అంటే ఆయనతో పాటు వెళ్ళాలి. అక్కడ ఉన్న సమస్యని పరిష్కారం చేయాలి. మీకై మీరు లోపలికి వెళ్ళి ఎలా జరుగుతుంది, పోలింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఏం జరుగుతుంది, ఎవరికి వేస్తున్నారు, ఇటువంటి అన్ని కూడా మీకు అవసరం లేదు. ఎందుకంటే మీరు అలా లోపలికి వెళ్ళి మీరు కనుక ఎంక్వైరీ చేస్తుంటే మాత్రం ప్రిసైడింగ్ ఆఫీసర్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు ఇన్స్పెక్షన్స్, వాళ్ళ దృష్టిలో పడి, లేకపోతే మీడియా వాళ్ళు వాళ్ళ దృష్టిలో పడి వాళ్ళు ఫోటో తీసి ఎలక్షన్ కమిషన్ పంపితే ఇమ్మీడియట్గా మీ మీద యాక్షన్ తీసుకుంటారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎన్ఫోర్స్మెంట్.